ఇప్పుడు టెన్త్ క్లాస్ చదివే విద్యార్థిని ఉంది సార్. ఎప్పుడు క్లాస్ ఫస్ట్ తనే వస్తూ ఉంటుంది. కానీ లాస్ట్ ఫైనల్ ఎగ్జామ్స్ అప్పుడు తనకి ఇంటర్నల్గా అంటే ఏదో ఫీవర్ రావడము లేకపోతే మలేరియా ఇలా ఇలాంటివి వచ్చినప్పుడు తన ఎగ్జామ్కి అటెండ్ కాకుండా ఉండొచ్చు. సో అది మైనస్ అన్నట్టే కదా.
జ్వరం వచ్చి మీరు ఎగ్జామ్ రాయడం మానేశారు అంటే అర్థం ఈ ఎగ్జామ్ కన్నా పెద్ద ఎగ్జామ్ ఏదో మీరు ఫేస్ చేస్తున్నారన్నమాట. ఈ ఎగ్జామ్ చాలా చిన్నది, జీవితం అన్నిటికన్నా పెద్ద పరీక్ష, దాన్ని గెలుపొందడానికి ప్రయత్నిద్దాం. మిగతావన్నీ చాలా చిన్నవి. నేను ఇక్కడ మీకు ఇంకొక ఉదాహరణ కూడా చెప్పాలి. ఇది కూడా జీవితంలో నిజంగా జరిగిందే. నా స్టూడెంట్ ఒక అమ్మాయి రేపు డివైఈఓ ఎగ్జామినేషన్ అనగా అంతకు ముందు రోజు రాత్రి ఏడు గంటలకి తన తండ్రి చనిపోతే నాకు ఫోన్ చేసింది ఆమె. నన్ను అడిగింది ఆమె, రాయాలా వద్దా సార్ అని చెప్పి. మామూలుగా అయితే హిపోక్రటిక్గా ఉండాలంటే అదేంటమ్మా సెంటిమెంటల్గా ఉండాలంటే తండ్రి మరణము ఇవన్నీ చెప్పాలి. తెలుగు సినిమా డైలాగులు, సినిమాలా ఉండదు జీవితం, అంతకన్నా గొప్పగా ఉంటుంది. అందులో ఏం చెప్పానంటే, అమ్మా మీరు ఎగ్జామ్ రాసినా మా అన్న పోయిన తండ్రి అయితే రారు. ఈ దుఃఖభారం నిజమే, కానీ ఇంతకన్నా ఇంకోలా ఆలోచించడం మొదలుపెట్టండి. ఎగ్జామ్కి ధైర్యంగా వెళ్ళండి, రాయండి. రాసి రేపొద్దున మీరు డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ అయితే తండ్రికి గిఫ్ట్గా ఇచ్చినట్టు అవుతుంది. మరణించిన తండ్రికి మీరు గిఫ్ట్గా ఇవ్వడం గొప్ప, ఆయన ఆయన పోయారని మీ ఇంటి వాళ్ళతో పాటు మీరు ఏడుస్తూ కూర్చోవడం గొప్ప. తేల్చుకోండి అన్నాను. ఆమె రాసింది ఇప్పుడు డివైఓ డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా పనిచేస్తుంది ఆమె. కాబట్టి జీవితంలో నెగిటివ్ లేదు, నెగిటివ్గాను చూడడం అనే కళ్ళజోళ్ళలో ఉంది తప్పంతా. ఇప్పటికైనా కనీసం మనం పటాపంచలు చేద్దాం ఈ కళ్ళజోళ్ళని.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు మధు. నేను వాసవి కాలేజ్ నుండి వచ్చాను. నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంటే చెప్తాను. నేను బీటెక్లో జాయిన్ అయ్యే అవ్వకముందు వరకు ఐఐటీస్లో సీట్ వస్తే లైఫ్ చాలా బాగుంటుందని టెన్త్ క్లాస్ నుండి ఎంతో ట్రై చేశాను. లాస్ట్కి వచ్చేసరికి ఫైవ్ ఫైవ్ మార్క్స్తో ఈఎంఐలో ర్యాంక్ వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు కూడా దాని గురించి, ఇప్పుడు నేను సెకండ్ ఇయర్కి వచ్చాను. ఇప్పుడు కూడా నేను దాని గురించి ఆలోచిస్తే ఎంతో బాధేస్తాయి. దానిలో నేను బయటికి రాలేకపోతున్నాను.
మనందరం కూడా చేసే ఒక తప్పు ఏంటంటే, అయితే గతంలో బతుకుతాం లేదా భవిష్యత్తులో బతుకుతాం. నాకు అలా జరిగి ఉంటే బాగుండేది, అలా జరిగింటే బాగుండేది, ఎప్పుడు గతంలోనే. లేదా నేను ఇలా అయితే బాగుండు, ఇలా అయితే బాగుండు, ఫ్యూచరే. వర్తమానంలో బతకండి. గతం గత అయిపోయింది అయిపోయింది. అదేంటి సార్ నాకు దక్కుంటే బాగుండేది కదా అని. దానికన్నా గొప్పది ఏదో దక్కబోతుంది మిత్రమా, అదే చెప్పదలుచున్నాను మీకు నేను. ఇంగ్లీష్లో ద వెర్జర్ అని కథ ఉంటుంది. ఒక చర్చ్ ఉంది, ఆ చర్చిలో అందరూ వర్కర్స్ ఉన్నారు. చదువు ఉన్నవాళ్ళు మాత్రమే అక్కడ పనిచేయాలి అని కొత్త రూల్ పెట్టారు. ఐదరు మీరు చదువుకోండి, లేకపోతే కనుక మిమ్మల్ని తీసేస్తామని. కొంతమంది చదువుకునే ప్రయత్నం చేశారు, కానీ ఒక అతను మాత్రం నాకు చదువు రాదు సార్ అని వచ్చాడు.
ఏం చేయాలి? అతనికి సిగరెట్ కాల్చే అలవాటు ఉంది. బయటకు వచ్చాడు, చూస్తుంటే అక్కడ షాప్ ఏం కనిపించలేదు. ఇదేందబ్బా ఇంత పెద్ద చర్చికి దగ్గరలో ఒక్కటి కూడా లేదా అని ఏం చేశాడంటే అతను తానే పెట్టాడు సిగరెట్ షాప్. నలుగురికి ఉపాధి ఇచ్చాడు, తాను ఉపాధి పొందాడు. అంటే ఇక్కడ దయచేసి చదువు చదువుకోవద్దు, సిగరెట్లు కాల్చండి అని చెప్పడం ఉద్దేశం కాదు. What I mean to say, అక్కడ ఉద్యోగం పోయింది అంటే అర్థం నువ్వు సెల్ఫ్ ఎంప్లాయ్ అవుతున్నావు అని. నీకు ఒక కోర్సు దక్కలేదు అంటే అర్థం ఆ కోర్సు కన్నా గొప్పదేదో నువ్వు చేయబోతున్నావు అని అర్థం. నా జీవితం నాకు పన్నెండు మార్కుల్లో ఐఏఎస్ పోయింది. అంటే నాకు పదేళ్ల కిందట కనుక పన్నెండు మార్కులు కనుక ఎక్కువ వచ్చి ఉంటే నేను ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండేవాడిని. కానీ ఈ పదేళ్ల ప్రస్థానంలో అప్పుడు నేను కూడా ఏడ్చాను. కానీ ఇవాళ నాకు అనిపిస్తోంది నాకు ఐఏఎస్ రాకపోవడం మంచిదైంది అని. ఎందుకంటే వచ్చుంటే నాకు ఫిజికల్ గ్రోత్ ఉండేది, వెల్త్ ఉండేది, కానీ ఇన్నర్ గ్రోత్ ఉండేది కాదు. ఇన్నర్ గ్రోత్ అన్నిటికన్నా గొప్పది. నువ్వు ఎదగడానికి ఉపయోగపడకపోవచ్చేమో కానీ పడిపోయిన తర్వాత ఎదగడానికి ఉపయోగపడేది ఒకే ఒక పదం, దాని పేరు క్యారెక్టర్. అది వచ్చింది, పర్సనాలిటీ, అది రావాలి. కాబట్టి మీరు ఆ దిశగా ఆలోచించండి.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు నితిన్, అశ్విత కాలేజ్ నుంచి వచ్చాను. నా క్వశ్చన్ ఏంటంటే, రీసెంట్గా మా రిజల్ట్స్ వచ్చాయి. మా ఫ్రెండ్ ఒకతను ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యాడు. దాంట్లో పాజిటివ్ ఎట్లా తీసుకో?
ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అవడంలో పాజిటివ్ ఏంటి? మంచి క్వశ్చన్. యాక్చువల్గా ఎగ్జామ్స్ ఫెయిల్ అయ్యాం సార్, లేదా సబ్జెక్టులు ఉండిపోయినాయి సార్, ఇది నెగిటివ్ తప్ప పాజిటివ్ ఎలా అవుతుంది అని. ఎగ్జామినేషన్కి సంబంధించినంత వరకు మీరు బాధ్యతారాహిత్యంగా ఉండడం వల్ల ఫెయిల్ అయిందా, మీరు ప్రిపరేషన్లో మెలకువల స్కిల్స్ తెలుసుకోకపోవడం వల్ల ఫెయిల్ అయిందా అనే ఆత్మవిమర్శ చేసుకోవడానికి వచ్చిన అవకాశం ముందు సబ్జెక్ట్ ఫెయిల్ అవ్వడం. ఇది ఇక్కడ స్టార్ట్ అయితే tenth class, intermediate, degree, M Tech, software engineering, engineer job ఇవన్నీ చాలా చిన్నవి. జీవితం అనే పెద్ద ఆట స్థలంలో ఈ ఆత్మ విమర్శ కనుక ఇక్కడ నీకు స్టార్ట్ అయితే పసిడి పతకాల హారం కాదురా విజయ తీరం. ఆట అనే మాటకు అర్థం నిన్ను నువ్వే గెలుచు యుద్ధం. నిన్ను నువ్వు గెలవడం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఆత్మవిమర్శ చేసుకునే అవకాశం ఏర్పడింది. దయచేసి గమనించండి అది. సరే, బాధ్యతారాహిత్యంగా కావాలని సబ్జెక్టులు పోగొట్టుకుంటే నేను చేసేదేం లేదు. నేను నన్ను అడిగితే అది కూడా నెగిటివ్ నుంచి పాజిటివ్ అంటే ఈ బాధ్యతారాహిత్యం కనుక ఎలా ఉన్నప్పటికీ కూడా ఎగ్జామినేషన్ పాస్ అయితే బాధ్యతారాహిత్యం కూడా ఒక సర్టిఫికేట్ అనుకునే ప్రమాదం ఉంది. ఇవాళ రాజకీయ నాయకులు జరుగుతుంది అదే, ప్రజల్ని పట్టించుకోకపోయినా గెలుపుతో గెలుపొందు గెలుపొందుతామనే ఒక సర్టిఫికేషన్ వచ్చింది. ఏదో ఒక రోజు వస్తుంది, ఇది కాదురా నాయనా అబ్బి అని. అలాగే అనమాట. ఇదో తొందరగా వచ్చింది అదృష్టం. అందుకే నేను చాలామందికి ఒక విషయం చెప్తాను, కష్టాలు జీవితంలో రావాలి, ఎంత తొందరగా వస్తే అంత మంచిది. ముప్పై ఏళ్ళ లోపు వస్తే ఇంకా మంచిది అంటాను నేను. ఎందుకంటే ముందు కష్టాలు ఉంటాయనే విషయం తెలిస్తే అప్పుడు ముప్పై ఏళ్ళ తర్వాత వాటికి అలవాటైనా పడతావు, లేదా వాటిని అధిగమించనైనా అధిగమిస్తావు.